Panama కాలువ తమదేనంటూ గత కొన్ని రోజులుగా వ్యాఖ్యానిస్తున్న donald trump ఇటీవల తన ప్రమాణ స్వీకారం సమయంలోనూ దీని గురించి ప్రస్తావించారు. ఆ కాలువను తప్పకుండా వెనక్కి తీసుకుంటామని పునరుద్ఘాటించారు. దీనిపై panama అధ్యక్షుడు జోస్ రౌల్ ములినో తీవ్రంగా స్పందించారు. ఈ కాలువను అమెరికా తమకేం బహుమతిగా ఇవ్వలేదని ఘాటుగా వ్యాఖ్యానించారు. స్విట్జర్లాండ్లోని దావోస్లో జరుగుతున్న ప్రపంచ ఆర్థిక సదస్సులో ములినో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ panama కాలువపై trump చెప్పిన ప్రతి మాటను మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే అదంతా అవాస్తవం. ఆ కాలువ అమెరికా నుంచి మాకు రాయితీగానో బహుమతిగానో వచ్చింది కాదు, అది మాది, మాకు మాత్రమే సొంతమన్నారు. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో trump మాట్లాడుతూ panama కాలువను చైనా పరోక్షంగా నిర్వహిస్తోంది. మేం దాన్ని చైనాకి ఇవ్వలేదు, పనామాకు ఇచ్చాం. ఇప్పుడు దాన్ని వెనక్కి తీసుకుంటామని అన్నారు. ఈ వ్యాఖ్యలపైనే ములినో స్పందించారు. అంతేగాక ఈ కాలువ విషయంలో చైనా ఎలాంటి జోక్యం చేసుకోవడం లేదని ఆయన తెలిపారు. ఇలాంటి ప్రకటనలతో panama ప్రజలను తప్పుదోవ పట్టించలేరని అన్నారు. ఈ కాలువను పంతొమ్మిది వందల పద్నాలుగులో అమెరికా నిర్మించింది. ఆ తర్వాత ఇరు దేశాల మధ్య జరిగిన ఒప్పందం మేరకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్లో దీన్ని పనామాకు ఇచ్చేసింది. అయితే అమెరికా వాణిజ్య నావికాదళ నౌకల నుంచి panama దేశం భారీగా ఫీజులు వసూలు చేస్తోందని, వీటిని తగ్గించాలని trump డిమాండ్ చేశారు. లేదంటే ఆ కాలువను తిరిగి వెనక్కి తీసుకుంటామని హెచ్చరించారు. దీంతో ఇరు దేశాల మధ్య వివాదం రాజుకుంది. దీనిపై యూరోపియన్ యూనియన్ కూడా ట్రంప్పై మండిపడుతోంది. panama కాలువ తమదేనంటూ గత కొన్ని రోజులుగా వ్యాఖ్యానిస్తున్న donald trump ఇటీవల తన ప్రమాణ స్వీకారం సమయంలోనూ దీని గురించి ప్రస్తావించారు. ఆ కాలువను తప్పకుండా వెనక్కి తీసుకుంటామని పునరుద్ఘాటించారు. దీనిపై panama అధ్యక్షుడు జోస్ రౌల్ ములినో తీవ్రంగా స్పందించారు. ఈ కాలువను అమెరికా తమకేం బహుమతిగా ఇవ్వలేదని ఘాటుగా వ్యాఖ్యానించారు. స్విట్జర్లాండ్లోని దావోస్లో జరుగుతున్న ప్రపంచ ఆర్థిక సదస్సులో ములినో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ panama కాలువపై trump చెప్పిన ప్రతి మాటను మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే అదంతా అవాస్తవం. ఆ కాలువ అమెరికా నుంచి మాకు రాయితీగానో బహుమతిగానో వచ్చింది కాదు, అది మాది, మాకు మాత్రమే సొంతమన్నారు. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో trump మాట్లాడుతూ panama కాలువను చైనా పరోక్షంగా నిర్వహిస్తోంది. మేం దాన్ని చైనాకి ఇవ్వలేదు, పనామాకు ఇచ్చాం. ఇప్పుడు దాన్ని వెనక్కి తీసుకుంటామని అన్నారు. ఈ వ్యాఖ్యలపైనే ములినో స్పందించారు. అంతేగాక ఈ కాలువ విషయంలో చైనా ఎలాంటి జోక్యం చేసుకోవడం లేదని ఆయన తెలిపారు. ఇలాంటి ప్రకటనలతో panama ప్రజలను తప్పుదోవ పట్టించలేరని అన్నారు. ఈ కాలువను పంతొమ్మిది వందల పద్నాలుగులో అమెరికా నిర్మించింది. ఆ తర్వాత ఇరు దేశాల మధ్య జరిగిన ఒప్పందం మేరకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్లో దీన్ని పనామాకు ఇచ్చేసింది. అయితే అమెరికా వాణిజ్య నావికాదళ నౌకల నుంచి panama దేశం భారీగా ఫీజులు వసూలు చేస్తోందని, వీటిని తగ్గించాలని trump డిమాండ్ చేశారు. లేదంటే ఆ కాలువను తిరిగి వెనక్కి తీసుకుంటామని హెచ్చరించారు. దీంతో ఇరు దేశాల మధ్య వివాదం రాజుకుంది. దీనిపై యూరోపియన్ యూనియన్ కూడా ట్రంప్పై మండిపడుతోంది.